పట్నం నుండి సరుకులు పట్టుకుని అడవి మార్గం గుండా వస్తూ ఉంటారు వైదేహి, సుధాకర్, మాధవ. ఏమై చూసావా సరుకులకి ఎంత ఖర్చవుతుందో? నెల నెల రేట్లు బాగా పెరిగిపోతున్నాయి.
అవునయ్యా నిజమే, మనమే ఏదొకటి చేసి ఎక్కువ లాభం వచ్చేలా పకోడీ వ్యాపారం చేయాలి.
నిజమే అన్నయ్య, వదినమ్మ చెప్పింది కూడా. లేకపోతే ఎన్ని రోజులైనా ఇలా చిన్న వ్యాపారం చేసుకుని బ్రతకాల్సి వస్తుంది మనం అంటూ మాట్లాడుకుంటూ వాళ్ళ ఊరి పొలిమేర వరకు వచ్చారు. వైదేహి, బాగా ఆకలేస్తుంది. మనం ఇంటికెళ్ళి వంట చేసేసరికి మన పకోడీ వ్యాపారానికి సమయం అవుతుంది.
ఇంక తప్పదు కదయ్యా.
సరే, ఒక పని చేద్దాం. మన ఊర్లో పూటకుల్లమ్ముంది కదా, ఈ పూటకి ఆ ముసలవ్వ దగ్గర కానిద్దాం. ఎలాగూ రోజు నీ వంటలు మా అమ్మ వంటలు తినలేక చేస్తున్నాం. ఇక్కడ తింటే ఒక్కరోజైనా రుచికరమైన భోజనం తినొచ్చు.
అవునులే, ఇంట్లో చేసినవి నచ్చవు కానీ పక్కింటి పుల్ల కూరలైతే నచ్చుతాయి. సరే పదయ్యా, మరి నాకు కూడా కాస్త విశ్రాంతి దొరుకుతుందిగా.
అన్నా, నేను కూడా మీతో పాటుగా వస్తాను. నేను కూడా నా పకోడీ బండి పెట్టాలి కదా, ఇప్పుడెళ్ళి చేసుకొని తినాలి అంటే నాకు కూడా విశ్రాంతి ఉండదు అని అంటాడు. అలా ముగ్గురు కలిసి పూటకూలమ్మ ఇంటికి వెళ్తారు. హొసే ముసలి, ఉన్నావా ఇంట్లో అని అనగానే పూటకూలమ్మ బయటకొచ్చింది.
ఆ ఏంట్రా ముగ్గురు ఎట్టా తాగలడ్డారు? ఏ కొంప ముంచడానికి వచ్చారు?
అబ్బా ముసలి, నీకు వయసుతో పాటు నీ మాటలు కూడా పెరుగుతున్నాయే బాబు. సర్లేగాని ఇవాల్టికి మేం ముగ్గురం మీ ఇంట్లో తినడానికి వచ్చాం, ఇవిగో డబ్బులు
అవునా, సరే రండి కూర్చోండి. మునక్కాయ ఏపుడు, గోంగూర పప్పు, మామిడికాయ ఇగురు చేశాను. అయ్యో అప్పడాలు మర్చిపోయాను. ఒక్క ఐదు నిమిషాలు కూర్చోండి, చిటికలో వేయించుకొని తీసుకొస్తా.
అని లోపలికి వెళ్ళింది. ఇక ముగ్గురు కూర్చొని ముచ్చట్లు మొదలుపెట్టారు. కాదన్నా, మొన్నెందుకు నన్ను వ్యాపారం విషయంలో అంతలా వచ్చి తిట్టెళ్ళావు? వదిన కూడా చాలా తిట్టింది. మీరే చెప్పారు కదా కల్తీ చేయమని. నాతో వ్యాపారం పెట్టించిందే మీరు, కల్తీ చేయించిందే మీరు. మరి ఆ రోజు నన్నెందుకు తిట్టారు చెప్పండి? అరే పిచ్చి సన్నాసి, నిన్ను కల్తీ చేయమని చెప్పింది మేమే, నీతో వ్యాపారం పెట్టించింది కూడా మేమే. కానీ కల్తీ చేసిన విషయం అందరికీ తెలిసేలా చేయమని చెప్పామా? నీ వల్ల మన వ్యాపారం గురించి పోలీసుల దాకా వెళ్ళింది. అన్నా, నేను అందరికీ తెలిసేలా ఎందుకు చేస్తాను? ఆ రోజు ఊళ్ళో వాళ్ళకి విరేచనాలు వచ్చాయి, దానికి నా పకోడీలే కారణమని నా మీద నిందలు వేశారు. మరి నువ్వు మితిమీరి కల్తీ చేసేస్తే నీ మీదకి నిందలు రాక ఇంకెవరి మీదకి వస్తారా మాధవ? అవన్నీ వదిలే అన్నా, మరి ఇప్పుడు ఏం చేద్దాం? మనకి లాభాలు రావాలంటే కల్తీ చేయక తప్పదు కదా. మరి నేను మళ్ళీ కల్తీ చేయడం మొదలుపెట్టినా? అంత పని మాత్రం చేయకురా బాబు, కొన్ని రోజులాగు, ఏదైనా లాభం వచ్చే ఉపాయం నేనే చెప్తాను.
ఏమయ్యా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఏంటే అది? నీ మట్టి బుర్రకు కూడా ఉపాయం వచ్చిందంటే గొప్ప విషయమే. ఏంటో చెప్పు మరి.
అది అది మన ఊర్లో అమాయకపు చక్రవర్తి ఉన్నాడు కదా, అమ్మా నాన్న లేరు, ఆస్తి మాత్రం బాగా ఉంది. అదే ఆ రామారావు గారు అబ్బాయి సుందరం. అతనికి ఏదో ఒక మాయ మాటలు చెప్పి బురుడి కొట్టించి డబ్బులు బంగారం తీసుకుందాం. అతని దగ్గర అసలే వాళ్ళ తాతల కాలం నాటి ఏడు వారాల నగలున్నాయట.
వామ్మో, ఏంటే ఎప్పుడూ పనిచేయని మట్టి బుర్ర ఇవాళ ఇంత బాగా పనిచేసింది. నువ్వు చెప్పింది నిజమే. ఆ అమాయకుడికి ఏదో నాలుగు మాయమాటలు చెప్పి బంగారం డబ్బులు అతని దగ్గర తీసుకోవాలి. అవును నిజమేనన్నా. అలా వాళ్ళు ముగ్గురు వ్యాపారం గురించి, సుందరం దగ్గర బంగారం కాజేయటం గురించి మాట్లాడుకోవటం ఇవన్నీ పూటకూళ్ళమ్మ వింటుంది. కానీ ఆమె వింటున్నట్లు వాళ్ళకి తెలియదు. అలా ముసలమ్మ అన్నీ విని తను వండిన వంటలన్నీ వాళ్ళకి వడ్డించేసింది. కాసేపటికి ముగ్గురు సంతృప్తిగా తిని అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
అమ్మో అమ్మో, ఎంత పన్నాగం పన్నారు. మొన్నటికి మొన్న వీళ్ళ వలన ఊర్లో వాళ్ళంతా ఇరోచనాల బారిన పడ్డారు. ఇప్పుడు వీళ్ళ కన్ను సుందరం మీద పడింది. ఏదో ఒకటి చేసి సుందరాన్ని వీళ్ళ ఉచ్చులో పడకుండా చెయ్యాలి.
అని అనుకుంటుంది. అలా సాయంత్రం అయ్యింది. వైదేహి వాళ్ళ పకోడీ వ్యాపారం మొదలుపెట్టారు. అప్పుడే ఊళ్ళో గాలిగా తిరిగే ఇద్దరు వ్యక్తులు రాజు మల్లి ఏదో పెద్ద ఉపాయంతో అక్కడికొచ్చారు. అబ్బబ్బా, సుధాకర్ అన్న దగ్గర పకోడీలు ఎంత రుచిగా ఉంటాయో అంత రుచిగా మరి ఎక్కడా ఉండవరా. అవునరా మల్లిగా, మన ఊరికి ఎవరొచ్చినా కొత్తగా వాళ్ళకి మనం సుధాకర్ అన్న పకోడీల కొట్టు గురించే చెప్పాలి. కానీ సుధాకర్ అన్న మాత్రం ఒక్కరోజు కూడా మనకు ఉచితంగా పకోడీలు ఇవ్వడు. అరే ఎదవల్లారా, చాలు చాలు నన్ను బురిడి కొట్టించింది. ఇవిగోండి పకోడీలు, ఈ రోజుకి అప్పిస్తున్నాను. ఇప్పుడే మీ అప్పుల చిట్టా చాలా పెరిగిపోయింది. రేపటి నుంచి నన్ను ఎంత బురిడి కొట్టించినా నేను పకోడీలు మాత్రం ఇవ్వను అని గట్టిగా చెప్తాడు సుధాకర్. సుధాకర్ అంత గట్టిగా తిట్టినా కూడా ఏమాత్రం సిగ్గు లేకుండా తింటారు రాజు మల్లి. వాళ్ళు తింటం చూసిన సుధాకర్, చిచ్చి, వీళ్ళకి చెప్పినా ఒకటే, ఆ వీధిలో కుక్కకి చెప్పినా ఒకటే, ఎన్ని చెప్పినా దున్నపోతు మీద వాన కురిసినట్లు తుడుచుకొని వెళ్ళిపోతారు అని వాళ్ళని తిట్టుకుంటూ ఉంటాడు సుధాకర్. రాజు మల్లి పకోడీలని తిని అక్కడి నుంచి గాలి తిరుగులు తిరగడానికి బయలుదేరతారు. అరే మళ్ళీ, ఈ సుధాకర్ అన్నకి మధ్య కాస్త పొగరెక్కువైంది. మనం మన తెలివితో ఎలాగైనా డబ్బు సంపాదించాలిరా, లేకపోతే ఇట్లాంటి వాళ్ళు మనల్ని తిడతానే ఉంటారు. అవన్నీ కాదురా, కానీ జేబులో చిలిగ్గా అవ్వలేదు మనకి. ఎవరినైనా బురిడి కొట్టించి డబ్బు సంపాదించాలి. పదా పోదాం. ఏం చేద్దాంరా? అరే నా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఆ మాధవ్ గాడి దగ్గరికి వెళ్ళి సుధాకర్ అన్న డబ్బు తీసుకోమన్నాడని చెప్పి డబ్బు తీసుకుందాం అని మాధవ పకోడీల కొట్టుకు వెళ్లారు. అరే మాధవ, సుధాకర్ అన్న పంపించాడు, అన్నకి ఒక వంద రూపాయలు ఇవ్వాలంట, నీ దగ్గర తీసుకొని రమ్మని చెప్పాడు. అవునా, ఒక్క నిమిషం అని వాళ్ళకి డబ్బిచ్చి పంపిస్తాడు మాధవ. అలా వాళ్ళు ఇంకో నలుగురిని బురిడి కొట్టిస్తారు. మాధవ దగ్గర సుధాకర్ పేరు చెప్పి డబ్బు తీసుకున్న విషయం సుధాకర్కి తెలిసిపోతుంది. వెంటనే వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి, అరే మళ్ళీ రాజు, మీరిద్దరూ మాధవ్ దగ్గర డబ్బు తీసుకోవటం వల్ల, నేను సమయానికి మన ఊరి శెట్టి దగ్గర డబ్బులు కట్టకపోవటం వల్ల నాకు చాలా మేలు జరిగింది. చాలా డబ్బులు వచ్చారా, దానివల్ల నాకు చాలా మంచి పని చేశారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుధాకర్. వీడేంట్రా పిచ్చి వాళ్ళ ఉన్నాడు, తిడతాడేమో అని భయపెడితే ఏమీ తిట్టకుండా నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అరే ఆయనేం పిచ్చోడు కాదు, మనం పిచ్చోళ్ళం. అయినా మన వల్ల ఎవరికైనా డబ్బు వస్తుందంటే అది నాకు నచ్చటం లేదు. పద మనం వెళ్ళి శెట్టి దగ్గర సుధాకర్ డబ్బు కట్టి సుధాకర్కి వచ్చే డబ్బును ఆపేద్దాం. ఇప్పుడు మనం శెట్టికి డబ్బులు ఇస్తే సుధాకర్కి డబ్బులు రావు కదా అని శెట్టి దగ్గరికి వెళ్ళి వందకి రెండు వందలు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే సుధాకర్ అక్కడికి వచ్చాడు. శెట్టి, వాళ్ళు నీకు రెండు వందలు ఇచ్చారుగా, అందులో నీకు ఇవ్వాల్సిన వంద నువ్వు తీసుకుని మిగిలిన వంద నాకు ఇచ్చేయి. అలాగే సుధాకరం, ఇదిగో తీసుకో నీ వంద రూపాయలు. అమ్మయ్య, నా వంద నాకు వచ్చింది, పైగా ఇంకో వంద రూపాయల లాభం కూడా వచ్చింది. లేకపోతే ఈ రాజుగాడు మల్లిగాడు నా పేరు వాడుకుని అందరినీ బురడి కొట్టిస్తారా అని అనుకుంటూ తన పకోడీ వ్యాపారం దగ్గరికి వెళ్తాడు. అలా సుధాకరం తన తెలివితో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు.
ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో ఒక దొంగ ఉన్నాడు. పేరు రంగడు. దొంగతనం చేస్తాడు కాని తెలివి మాత్రం తక్కువ. అందుకే ఎప్పుడూ ఏదొక సమస్యలో ఇరుకుపోతూ ఉంటాడు. ఒకరోజున రంగడు రోడ్డు మీద కూర్చుని తనలో తాను మాట్లాడుకుంటూ ఉన్నాడు.
ఏంటో నా బ్రతుకు, ఎన్ని దొంగతనాలు చేసినా పట్టుమని పది నిమిషాలు కాకుండానే దొరికేస్తాను. ఈసారి మాత్రం అలా జరగకూడదు. ఏదైనా ఒక మంచి ఉపాయం ఆలోచించి దొంగతనం చేయాలి
అని అక్కడి నుండి ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తాడు. అప్పుడే ఒక ఇంట్లో సోమయ్య రాములమ్మ గుసగుసలాడుకుంటూ కనిపిస్తారు.
ఏంటి వీళ్ళిద్దరూ ఇంతలా గుసగుసలాడుతున్నారు అంటే ఏదో ఉంది. ఈ గోడచాటు నుంచి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలి
అని రంగడు గోడ పక్కన దాక్కొని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటున్నాడు. ఏమయ్యా, ఈ గాజుని మన పాత ఇనపెట్టుంది కదూ, అందులో భద్రంగా దాచిపెట్టు. అసలే ఈ గాజులు మా పుట్టింటాళ్ళు నా పెళ్లికి పెట్టారు. ఇవి నా చేతికే ఉంచితే మనసుకి నిద్ర పట్టదు.
అయ్యో, అయినా మనింటికి ఎవరొస్తారులేవే. అయినా మనూర్లో నీ గాజులు దొంగతనం చేసేంత దొంగలెవరు లేరులే.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే బయట రంగడు సంతోషంగా
అవునా, ఈరోజు వస్తాడు ఒక దొంగ, అది నేనే
అని తనలో తాను మురిసిపోతూ ఉంటాడు. అలా అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. అలా రాత్రయింది. రంగడు దొంగతనం చేయడానికి బయలుదేరాడు. కాసేపటికి రాములమ్మ ఇంటికి చేరుకుని చుట్టూ చూస్తాడు. కాని ఎవరూ కనిపించరు.
అమ్మయ్యా, ఎవ్వరూ లేరు, ప్రశాంతంగా దొంగతనం చేసుకోవచ్చు
అని అనుకునే లోపే అతనికి అక్కడ కుక్క కనిపిస్తుంది.
హా, ఈ కుక్కేం చేస్తుందిలే
అని రంగడు గోడెక్కి లోపల దూకుతాడు. అప్పుడే కుక్క మొరుగుతుంది. ఆ అరుపులకి రంగడు భయపడి బయటకి పారిపోతాడు.
అయ్యో బాబోయ్, గాజులు దొంగతనం చేయకముందే కుక్కేంటి అంతలా అరుస్తుంది? అయినా సోమయ్య అంతలాగా ఆ కుక్కకి ఏం పెట్టాడో ఏమో, నేను వెళ్ళగానే మొరుగుతుంది.
అలా కుక్క మొరగడంతో రంగడు మొదటి రాత్రి విఫలమయ్యాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే లేచి మళ్లీ రాములమ్మ ఇంటి వైపుగా వెళ్తాడు. అప్పుడే రాములమ్మ గాజుల గురించి సోమయ్యతో మాట్లాడుతూ ఉంది.
వీళ్ళు గాజుల గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ గోడ సాటు నుండి ఏం మాట్లాడుకుంటున్నారో వినాలి
అని గోడ పక్కన దాక్కుని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటున్నాడు. యామయ్యా, ఆ గాజులు పెట్టే ఇంటి లోపలే ఉంచితే మనసు కుదురుగా ఉండదు. కాబట్టి దాన్ని కోడల సావిత్రి గదిలో పెట్టి తాళం కూడా వేసి.
హా, నిజమే, సావిత్రి అట్లాగూ ఇంట్లోంచి బయటికి రాదుగా, ఎప్పుడూ ఇంట్లోనే ఉంటుంది.
ఈ మాటలు విన్న రంగడు ఆనందంతో ఉప్పొంగిపోతాడు.
ఈ మాత్రం జాడ చెప్తే చాలు, నేను చెలరేగిపోతాను
అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా అర్ధరాత్రి అయింది. రంగడు జాగ్రత్తగా వచ్చి ఇంటి తలుపు దగ్గరకు చేరి తాళం విరచడానికి ప్రయత్నిస్తాడు.
అబ్బా, ఈ తాళం కూడా కఠినంగా ఉంది, కానీ రంగడు దేనికి లొంగడు
అని అంటాడు. అంతలోనే గదిలో ఉన్న సావిత్రికి మెలకువ వచ్చి ఎవరో తలుపు తోస్తున్నట్టు విని అనుమానం వచ్చింది. ఎవరో రాత్రి సమయంలో తలుపు దగ్గరున్నట్టున్నారు అని గట్టిగా అరవగానే సోమయ్య కూడా బయటకొచ్చాడు.
ఏమైంది సావిత్రి?
ఎవరో తలుపు దగ్గరున్నారు నాన్నా
అవునా, పద చూద్దాం
అని తలుపు దగ్గరకు వెళ్తారు. ఆ మాటలు విన్న రంగడు భయపడి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. సోమయ్య లాంతరు పట్టుకుని వచ్చి చూస్తాడు.
అయ్యో, ఈడేనా మనూరి దొంగ రంగడు? ఊరంతా నన్ను దొంగ అంటారు, కానీ నిజానికి నేనేమో తెలివి తక్కువ దొంగని. ఈరోజు రుజువైపోయింది బాబాయ్, నన్ను వదిలేయండి
అని అనగానే సోమయ్య, రాములమ్మ అతన్ని హెచ్చరించి కొద్దిగా బుద్ధి చెప్పి వదిలేశారు. అప్పటికే ఊరంతా అతని దొంగతనం గురించి చెప్పుకొని నవ్వుకున్నారు. పట్టుమని పది నిమిషాలు కూడా కాకుండా పట్టుబడే ఈ దొంగను చూసి ఊరంతా తెలివి తక్కువ దొంగ అని పిలిచేవారు. కాని రంగడికి మాత్రం బుద్ధి రాలేదు. అక్కడి నుండి ఇంటికి వెళ్ళి,
చా, ఈ సోమయ్య ఇంట్లో దొంగతనం చేయలేకపోయాను. అందరూ నన్ను చూసి నవ్వుకుంటున్నారు.
ఈసారి మాత్రం ఎవరికీ తెలియకుండా, ఎవ్వరికీ పట్టుబడకుండా దొంగతనం చేయాలి. దానికంటే పెద్ద దొంగతనం చేసి నేను ధనవంతునైపోవాలి
అని అనుకుంటూ నిద్రపోతాడు. ఒకరోజు రాత్రి రంగడు దొంగతనాన్ని చేయడానికి ఊరి చివరన ఉన్న పెద్ద భూస్వామి కనకయ్య ఇంటి దగ్గరికి చేరుకున్నాడు.
విన్నావా? మన పాత స్నేహితుడు రామారావు అప్పుల బాధతో అతని పొలాన్ని అమ్మేసి ఆ డబ్బంతా మన దగ్గర భద్రంగా దాచమన్నాడు.
అవునా? ఎంత మొత్తం?
సుమారు పదివేల రూపాయలు. డబ్బు ఎక్కువ కావడంతో ఎవ్వరికి అనుమానం రాకుండా మన పాత బియ్య బస్తాల మధ్య దాచాను. అక్కడైతే చాలా సురక్షితంగా ఉంటాయి.
నిజమే, ఈ రోజుల్లో దొంగల భయం ఎక్కువైపోయింది. అందుకే ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడండి. ఈ మాటలు విన్న రంగడు తనలో తాను మురిసిపోయి సంతోషంతో ఉప్పొంగిపోయాడు.
పదివేల రూపాయలా? ఈ మాత్రం జాడ చెప్తే చాలు. ఈసారి నేను ఆ బియ్యం బస్తాల మధ్య నుంచి డబ్బు తీసుకెళ్ళిపోతే అంతే చాలు
అని ఎలా దొంగతనం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోపు వాళ్ళిద్దరూ కూడా నిద్రపోతారు. రంగడు మెల్లిగా కనకయ్య ఇంటి ముందుకు వెళ్ళాడు. ఈసారి కుక్కలుగాని మనుషులుగాని ఎవరూ లేరు. అంతా ప్రశాంతంగా ఉంది
అమ్మయ్య, ఈసారి ఎవ్వరూ లేరు. ఇల్లు కూడా పాద్దే. అందుకే గోడకి పెద్ద రంధ్రం చేయడానికి వీలవుతుంది. ఈ గోడకి ఒక కన్నం వేస్తే సరిపోతుంది. ఆ కన్నం గుండా నేను లోపలికెళ్ళి డబ్బు తీసుకుంటాను
అనుకుని రంగడు మెల్లిగా శబ్దం రాకుండా గోడకి కన్నం వేయడం మొదలుపెట్టాడు. కన్నం కొద్దిగా పెద్దది కాగానే రంగడు తల లోపలికి పెట్టి చుట్టూ చూశాడు.
అద్భుతం! నేరుగా ఆ బియ్యం బస్తాలే నా కంటికి కనిపించాయి. కానీ లోపలికి పూర్తిగా వెళ్ళటానికి కన్నం సరిపోదు
అని ఇంకా పెద్ద కన్నం చెయ్యాలని ప్రయత్నిస్తున్నాడు. ఇంతలో కనకయ్యకి ఏవో శబ్దాలు వినిపించాయి.
ఏమే, ఏంటో విచిత్రమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. ఎవరో తలుపు కొట్టినట్టు అనిపిస్తుంది. నేను లాంతర్ తీసుకుని వెళ్తాను.
కనకయ్య లాంతర్ తీసుకుని మెల్లిగా నడుచుకుంటూ ఆ శబ్దం వస్తున్న వైపుగా వచ్చాడు. రంగడు కన్నం వేయడంలో నిమగ్నమై ఉన్నాడు.
ఇంకొక చిన్న ప్రయత్నం. ఆ బియ్యం బస్తాలు ఇంక నా సొంతం
అని అనుకుంటూ ఉండగా,
అరే, ఈ రాత్రి సమయంలో గోడకి కన్నం వేసి దానిగుండా లోపలికి రావడానికి ప్రయత్నిస్తుంది ఎవడబ్బా? త్వరగా త్వరగా, నాకు పదివేల రూపాయలు కావాలి
అని అంటాడు. ఆ మాటలు కనకయ్యకి వినిపించి కన్నం దగ్గరికి వెళ్ళి లోపలికి వస్తున్న రంగడి కాళ్ళు పట్టుకుని గట్టిగా
దొంగ దొంగ, ఆగు, పారిపోకు.
ఉలిక్కిపడి,
అయ్యో బాబోయ్, మళ్ళీ పట్టుబడ్డాను, దొరికిపోయానా?
రంగడు గోడ లోపలికి రావడానికి ప్రయత్నిస్తున్నప్పుడు కనకయ్య అతని రెండు కాళ్ళని గట్టిగా పట్టుకున్నాడు. రంగడి సగం శరీరం లోపల, సగం శరీరం బయట చిక్కుకుపోయింది.
అయ్యో వదిలేయండి, నొప్పి నొప్పి, నన్ను వదిలేయండి.
ఈసారి నిన్నొదలను. ఊరి జనాల్లారా, దొంగ పట్టుబడ్డాడు, త్వరగా రండి.
కనకయ్య కేకలకి ఊరు జనమంతా గుమిగూడారు. లాంతరు వెలుతురులో అందరూ రంగడిని చూసి నవ్వారు. ఎందుకంటే అతను గోడ కన్నంలో ఇరుక్కుపోయాడు.
అరే, రంగడు మళ్ళీ దొంగతనం చేస్తూ దొరికాడు. తెలివి తక్కువ దొంగ, ఈసారి గోడ కన్నంలో చిక్కుకుపోయాడు. హహ, లోపలికి రాలేక బయటికి పోలేక ఉన్నాడు. ఈ రంగల్లాంటి దొంగ మన ఊర్లోనే ఉన్నాడు. ఎట్లాంటి తెలివి తక్కువ దొంగ నేనెక్కడా చూడలేదు. చూసారా, మళ్ళీ దొంగతనం చేస్తానే దొరికాడు. ఈ తెలివి తక్కువ దొంగకి ఏం శిక్ష వెయ్యాలి
అని అంటాడు. అప్పుడే రంగడు,
నన్ను వదిలేండి బాబోయ్, నిజమే, నేను ఈ ఊళ్ళో తెలివి తక్కువ దొంగని, నా వల్ల కాదు. ఇక మీదట దొంగతనమే చేయను. ఈ ఒక్కసారికి క్షమించేయండి.
అని అంటాడు. అలా రంగడు ఈసారి కూడా దొరికిపోయి అందరి చేత తెలివి తక్కువ దొంగ అని అనిపించుకున్నాడు.